Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు ఫిష్ కర్రీ వండుతున్నానండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము హైదరాబాద్ వెళ్ళొచ్చాం కదా. మన భీమవరం అంటే చేపల కూర చాలా ఫేమస్ అనమాట. చాలా మిస్ అయిపోయాను చేపల కూరని. సో అందుకని చెప్పి మా వారిని అడిగితే తీసుకొచ్చారనమాట. చూడండి, చేప మొయ్యలో పొందని చేపల కూర ఎలా వండుతాను అనుకుంటున్నారా? మరి చూడండి, ఇది తలకాయ చూడండి ఎంత ఉంది, మంచి తలకాయ అంత ఉంది. అదే నాకు చేపలు చేయడం రాదండి, మా వారు చేయించి తీసుకొచ్చారనమాట. వండడం మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి, అందరూ ఎలా ఉన్నారు? మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళ కోసం అయితే నేను బంగాళదుంప కర్రీ అయితే వండానండి. ఇప్పుడు నా కోసం మా వారి కోసం అయితే ఫిష్ కర్రీ వండుతాను. అలాగే మా మమ్మీ కూడా వచ్చారనమాట. తనకు కూడా ఫిష్ కర్రీ చాలా ఇష్టం, తన కోసం కూడా యూస్ ఉంటుందని చెప్పి చేస్తున్నాను అనమాట. సరే, ప్రిపరేషన్ చూద్దరు కానీ రండి. చాలాసార్లు చేశాను, చూసారా? ఆ మాత్రం ఏంటి, ఆ మాత్రం తలకాయకి మాత్రం తాకుండాలి కదా. చూసారా, స్టవ్ వెలిగించాను, తర్వాత దాకా పెట్టాను అనమాట. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక చూడండి, ఉల్లిపాయ పేస్ట్, ఎల్లుల్లిపాయ, జీలకర్ర అనమాట. ఇదో పేస్ట్, టమాటా ప్యూర్ ఇదో పేస్ట్. ఓకేనా? ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసేస్తాను. ఇగో పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలండి. చేపల పులుసు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. వేగిన తర్వాత ఈ జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది వేగుతూ ఉంటుందండి. ఫ్రెండ్స్ అందరూ నన్ను బయట ఎక్కడికైనా వెళ్తుంటే అడుగుతున్నారండి, భవానీ గారు బాగా వెయిట్ లాస్ అయినట్టున్నారు అని అడుగుతున్నారండి. అదేదో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో అడిగారు అనుకోండి, మీ బట్టి ఇంకా చాలామంది అడుగుతూ ఉంటు ఉంటారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను కదా, అందరికీ ఇస్తాను తప్పకుండా. మీరు ఎంత మంచి చేసినా నేను కామెంట్ కామెంట్కి రిప్లై కన్ఫర్మ్గా ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను వెయిట్ లాస్ కోసమని నేను వైట్ రైస్ మానేసానని చెప్పాను కదండి చాలా వీడియోస్లో. సో నేను తినేది ఇదేనండి, బ్రౌన్ రైస్ అనమాట. చూసారు చిన్న గ్లాసు నేను తింటున్నానని మా మా వారు కూడా స్టార్ట్ చేశారు బ్రౌన్ రైస్ తినడం, వైట్ రైస్ మానేసామని మొత్తానికి. ఇక మూడు గ్లాసులు వేసుకుంటానండి, ఇద్దరికి ఫుల్గా కడుపు నిండిపోయేలా తింటామండి. చాలా ఎక్కువ అవుతుంది అనమాట ఈ రైస్. చూసారా చిన్న గ్లాస్. ఇక్కడ పక్కన మా రైస్ ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయిందో లేదో చూద్దామండి. వేగిపోయింది. ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. ఇది కూడా బాగా వేగనివ్వాలండి. ఇది వేగిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి సమ్మర్ హాలిడేస్కి అందరూ ఎక్కడికి వెళ్తున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము హైదరాబాద్ వెళ్ళొచ్చాము. నెక్స్ట్ ఏ టూర్ వేద్దామని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నామండి. ఇంకా మా జైకి అయితే హాలిడేస్ ఇవ్వలేదు, మా పాపకైతే ఇచ్చేస్తారనమాట. ఈ జీలకర్ర పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ వేసుకోవాలన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. నిన్నైతే నేను ఏం కర్రీస్ వండానంటే కొరమేను వండానండి. నేను ఇగురు వండాను, ఇవాళేమో పులుసు పెడుతున్నాను. నాకు ఫేవరెట్ పులుసు, ఇగురు ఇష్టం ఉండదు, మా మమ్మీ కోసం అని చెప్పి ఇగురు వండాను అనమాట. ఇవాళ మా ఆయన గారు నా కోసం అని చెప్పి పులుసు కోసం పులుసు కోసం అని తీసుకొచ్చారు ఈ చేప. ఓకేనా ఫ్రెండ్స్? మగ్గిపోయిందేమో చూద్దామండి. ఓకే, బాగా మగ్గిపోయిందండి. ఇందులో వేసుకోవాలండి. మనం వండే ముందు ఇలాగ కారం, ఉప్పు, పసుపు వేసేసుకొని ఇలా ఇలా వేసేసుకొని అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇందులోకి కళ్ళుప్పే వాడాలండి చేపల పులుసుకి, అప్పుడే బాగుంటుంది అనమాట చేపల కూర. ఓకేనా? చూడండి వేసేస్తున్నాను.
చేప ముక్కలు కలపాలంటే ఫస్ట్ ఫస్ట్ వేసినప్పుడే కలిపేసుకోవాలండి, గట్టిగా ఉంటాయి కదా ఎడవన్నమాట. తర్వాత గట్టి పెట్టి ఇలా కలిపేసాం అనుకోండి ముక్కలు ఇరు ఇరిగిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇది ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జు చేసుకోవాలన్నమాట. చింతపండు ఇదో నేను చింతపండు గుజ్జుని ఇలా తీసేసుకున్నానండి, ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఒకసారి ఇలా తిప్పేసుకోవాలండి పులుసుని. గరిటె మాత్రం పెట్టకూడదండి. ఇలా తిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో వండుకోవాలండి. ఎంత ఒక ఐదు ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో వండుకోవాలి. తర్వాత పులుసు చిక్కబడడానికి కోసం అని చెప్పి మూడు నిమిషాలు సిమ్లో పెట్టి వండుకుంటే పులుసు దగ్గర గంట అవుతుందండి. ఓకేనా? అప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఈ కూర అయ్యే లోపల ఈ పక్కనంతా ఇలా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. వంట వంట పై పని పై పని అయిపోతూ ఉంటుందండి చక్కగా. అమ్మకి హెడేక్ వస్తుందని చెప్పిందండి. అయితే నేను ఇక్కడైతే ఒక ప్యాక్ తయారు చేశాను అనమాట. అదేం కాదండి, మెంతులును అలాగే పెరుగు, కొద్దిగా కరివేపాకు, చిన్న ఆనియన్ ముక్క వేసానండి. తలకు పెట్టుకున్నాం అనుకోండి హెడేక్ అయితే తగ్గుతుందనమాట. చూడండి, ఇప్పుడు మా అమ్మకి అప్లై చేస్తాను. అప్లై చేసేసానండి. ఎప్పుడైనా హెడేక్ అనిపిస్తే కనుక ఇలాగ అప్లై చేసుకుని చాలా బాగుంటుంది అనమాట. చాలా మంచిదండి తలకి. ఇలాగా వారానికి ఒకసారైనా సరే తలకు కూడా ఇలాగ రెమెడీలు చేసుకుంటూ ఉండాలండి, లేదంటే hair అన్నది ఊడిపోతుంది. ఇది వచ్చేసి ఏంటంటే అండి, చెన్నైలోని మేము చోడు జావా అంటారు కదా, అది తాగామండి ఒకసారి చెన్నై వెళ్ళినప్పుడు. ఇప్పుడు సమ్మర్ కదా, బాగా యూస్ అవుతుందండి ఈ జావా అన్నదే. చూసారా, ఈ జావా ఉల్లిపాయలు, ఇందులో కొద్దిగా అన్నం కూడా వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, చాలా చలవ చేస్తుంది అనమాట సమ్మర్లో. దీంట్లోకి ఏదైనా పచ్చడి నంచుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది తర్వాత ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో పెడతానులేండి. ఇప్పుడైతే మా వారికి ఇవ్వాలి, ఇది తను బయటికి వెళ్తున్నారనమాట, కంగారు పెట్టేస్తున్నారు.
ఇందులోకి ఈ మామిడికాయ పచ్చడి కానీ, ఇక్కడైతే నేను నిమ్మకాయ పచ్చడి పెట్టానండి. మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ ఏదో పచ్చడి చిన్నది జస్ట్ నంచుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో మా వారికి పట్టుకెళ్తున్నాను అండి. ఇదిగో మీ breakfast పచ్చడి, ఇదిగోండి నంచుకోండి.
సూపర్,
చాలా బాగుంటుందండి breakfast ఇది. మా ఆయన గారికి చాలా ఇష్టం అనమాట. నేను ఇంట్లో ఇలాగే చేస్తాను. సమ్మర్లో చాలా బాగుంటుంది ఇది, వేడి చేయదు మనకి, బాడీకి కూలింగ్ ఇస్తుంది అనమాట. బాగుందా చెప్పండి. తాగడంలో బిజీ మా ఆయన. ఇలా
చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్.
చూడండి ఎలా నంచుకొని తింటున్నారు. మనం చెన్నైలో
చెన్నైలో కూడా సేమ్ ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నేను మేము చూసానండి, ఇంకా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. సోడంబలు తాగాలన్నప్పుడు ఈయన పెట్టుకుంటే నాకు పని అవ్వదు అనమాట, వంట చేయాలి. ఇక చూసారా మా పిల్లలు ఇవన్నీ ఎలా పీకి పడేశారో. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి.
వెళ్ళి వస్తాను అడిగి, ఖాళీగా ఉండి వచ్చేస్తాను, ఆరేస్తాను లేదా ఆరేస్తాను.
తను తాగింది కదా, నాకు కూడా ఇచ్చేసారు కొంచెం. చాలా అంటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అది ఎలా ఇప్పుడు చెప్తాను, వీడియో చేస్తానులేండి సోడంబులు ఎలా చేయాలో. చెన్నైలో సేమ్ అదిరిపోతుంది. నా breakfast అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వంట దగ్గరికి వెళ్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. మా అమ్మ అటు ఇటు వచ్చి బాగానే ఉంది బాగానే ఉంది అంటుంది అనమాట. ఇక కొత్తిమీర వేసేస్తున్నానండి ఫైనల్గా. కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి, చేపల పులుసుకి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దగ్గరగా కెమెరా చూపిస్తాను, కూర ఎలా వచ్చిందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారండి, గుమ్మ గుమ్మలాడుతూ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. నా బ్రౌన్ రైస్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. నా రైస్ కూడా అయిపోయాక శుభ్రంగా లాగించేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ ఇక్కడే ఉంది, ఎలా చెప్తాను ఏంటో చూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇది ప్యాక్ అనమాట. ఆల్రెడీ మా అమ్మకి వేసాను, ఆ వీడియో కూడా క్లిప్పింగ్ యాడ్ చేస్తానండి. అలాగే పొద్దున్న మా వారికి ఒక breakfast ఇచ్చాను అనమాట. breakfast ఇచ్చాను, అది కూడా చూపిస్తాను, వీడియోలో కలుపుతానండి. ఓకేనా ఫ్రెండ్స్?
Bye bye. అయిపోయిందా? Okay friends, bye bye. మా బాగా చేశానంట.
బాగా చేసి బాగా చేసా.
మా అమ్మ అంటుంది, అబ్బా రూమ్లోనే మంచి స్మెల్ వచ్చేస్తుంది, నాకు కూడా ఆకలేస్తుంది అని చెప్తుంది అనమాట. చేపల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం చేపల కర్రీ, చికెన్ కూడా అలాగే చాలా ఇష్టం అండి. Okay friends, bye bye. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ కూడా చేస్తూ ఉండండి. Bye bye.
ఏం చెప్పాలా?
అయిపోయింది. ఇక మా మర్చిపోయింది, మా మమ్మీ ఏదో చెప్తారంట,
మా అమ్మాయి చాలా కష్టపడి వంటగదిలో చేస్తుందండి. మీరు చక్కగా సపోర్ట్ సపోర్ట్ చేయాలండి.
సపోర్ట్ చేయండి. ఏ మా అమ్మ ఫేస్ చూపించదండి, ఎందుకంటే తల నిండా ప్యాక్ వేసుకుంది అనమాట, మీరు జడుచుకుంటారు. Okay friends, bye bye.